ఓం శ్రీ విరాట్పదవిఖ్యాతం అచ్చమాంబాది సేవితం అన్నాజయాది బహుశిష్య పూజితం కాలజ్ఞాన ప్రవక్తారం శ్రీ వీరప్పయ్యమహం భజే. శ్రీ శ్రీ జగద్గురు శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి ప్రథమ పీఠము బనగానపల్లె శ్రీ వీరప్పయ్య స్వామి వారి నేలమఠం. ఇక్కడ వీరబ్రహ్మేంద్ర స్వామి వారు బనగానపల్లెలో గరిమిరెడ్డి గారు అచ్చమాంబ గారింట్లో గోవులు కాయిచు వారు కొద్ది సంవత్సరాలు ఉండిన తర్వాత స్వామివారి యొక్క మహత్యము గరిమిరెడ్డి గారు అచ్చమాంబ గారు తెలుసుకొని అచ్చమాంబ గారు వీరబ్రహ్మేంద్ర స్వామి వారిని గురువుగా స్వీకరించి స్వామివారి యోగ ధ్యానాలు చేసుకోవడం కోసం పదహారు వందల ఇరవై ఏడవ సంవత్సరంలో స్వామివారి కోరిక మేరకు గరిమిరెడ్డి గారు అచ్చమాంబ గారు ఈ నేలమఠాన్ని నిర్మించారు. ఇక్కడ స్వామివారు దరిదాపుగా ఇరవై ఐదు సంవత్సరాలు ఇక్కడ వారు నివసించి ఇక్కడ స్వామివారు తదేకమైన యోగ ధ్యానాలు ఆచరించి ఇక్కడ వారు సాంద్ర సింధు వేదము, భూత భవిష్యత్తు వర్తమాన కాల జ్ఞానము ముప్ప ముప్పై మూడు వేల గ్రంథములు వ్రాసి ఇక్కడ గరిమిరెడ్డి గారు అచ్చమాంబ గారికి, వారి భర్త వెంకటరెడ్డి గారికి, వారి కుమారుడు బ్రహ్మానందరెడ్డి గారికి, అన్నాజయ అనే విశ్వబ్రాహ్మణుడికి వీళ్ళందరికీ స్వామివారి ఇక్కడ ఉపదేశాలు ఇచ్చి స్వామివారి అచ్చమాంబ గారి కుమారుడు బ్రహ్మానందరెడ్డి గారికి పుట్టు గురుడి ఆయన బ్రహ్మానందరెడ్డి గారు ఆయనకు స్వామివారి ఇక్కడ దృష్టి ప్రసాదించి పదహారు వందల యాభైవ ప్రాంతంలో స్వామివారి ఇక్కడ నుంచి దేశాటి నిమిత్తం బయలుదేరారు. అప్పుడు స్వామివారికి నలభై రెండేళ్ల వయస్సు. స్వామివారు పద్నాలుగేళ్ల వయసులో బనగానపల్లెకి వచ్చారు. ఈ నేలమఠము, ఈ బనగానపల్లె పరిసర ప్రాంతాల్లో స్వామివారు ఇరవై ఎనిమిది సంవత్సరాలు నివసించారు. తర్వాత నలభై రెండు సంవత్సరాల వయసులో స్వామివారు ఇక్కడి నుంచి బయలుదేరి వెళ్ళిపోయేటప్పుడు ఇక్కడ స్వామివారు తమ తపశక్తిని దారపోసి తమ ఆత్మలింగాన్ని ప్రతిష్టాపన చేసి అన్నాజయ అనే తమ శిష్యుని ఇక్కడ ప్రతినిధిగా ఉంచి స్వామివారు ఇక్కడి నుంచి కందిమల్లాయపల్లె వైపు ప్రయాణం చేసి కందిమల్లాయపల్లెలో స్వామివారు పదహారు వందల యాభై నుంచి పదహారు వందల తొంభై మూడు వరకు అక్కడ నివసించి వారు ఎనభై ఐదు సంవత్సరాల వయసులో పదహారు వందల తొంభై మూడవ సంవత్సరం వైశాఖ శుద్ధ దశమి ఆదివారం నాడు స్వామివారు సజీవ సమాధి చెందారు. వీరబ్రహ్మేంద్ర స్వామివారు పదహారు వందల ఎనిమిదిలో జన్మించారు. పదహారు వందల తొంభై మూడులో సజీవ సమాధి చెందారు. స్వామివారు దాదాపుగా భూమి మీద ఎనభై ఐదు సంవత్సరాలు ఉండినారు. తర్వాత వారు సజీవ సమాధి అయినారు. ఈనాటికి రెండు వేల ఇరవై నాలుగు ఈనాటికి స్వామివారు జన్మించి నాలుగు వందల పదహారు సంవత్సరాలు, స్వామివారు సజీవ సమాధి చెంది మూడు వందల ముప్పై ఒకటవ ఆరాధనా కార్యక్రమాలు ఈనాడు జరుగుతూ ఉన్నాయి. స్వామివారి కోసం గరిమిరెడ్డి గారు అచ్చమాంబ గారు ఈ నేలమఠం నిర్మించి మూడు వందల తొంభై ఏడు సంవత్సరాలు అయిందన్నమాట. స్వామివారు మూడు వందల ముప్పై మూడు ముప్పై మూడు వందల మూడు వందల ముప్పై ఒకటవ ఆరాధన సందర్భముగా స్వామివారికి ఇక్కడ నిత్య కైంకర్యములు, పూజా కార్యక్రమములు, గరిమిరెడ్డి గారి అచ్చమాంబ గారి ఇంటి వద్ద నుంచి మూడు వందల ముప్పై ఒక్క సంవత్సరపు జ్ఞాపిక పతాకం కూడా స్వామివారు సమర్పిస్తారు. ఈ రోజున స్వామివారి సాయంత్రం పల్లకి సేవ ఉంటుంది. ఉదయాన్నే వీరకాళికాంబాదేవి అమ్మవారికి పూజలు, స్వామివారి నిత్య కైంకర్యాలు, సాయంత్రం గ్రామోత్సవ కార్యక్రమం జరుగుతుంది. అలాగనే పంతొమ్మిది ఆదివారం నాడు స్వామివారికి మహానివేదన సమర్పించడంతో కార్యక్రమ ఆరాధనోత్సవాలు ముగుస్తాయన్నమాట. జై వీరబ్రహ్మ, జై గోవింద.